సేమ్ ఆయన అవతారంగా ఉండబోతా ఉంది. ఆల్రెడీ మనకి స్వామి కొన్ని ప్రింట్స్ చూపెట్టారు ప్రేమ అవతారం చూసారా. ఆయన యెరూషలేము అనేటటువంటి పట్టణానికి రావాల్సి వచ్చింది బ్రతుకు తెరువు కోసం. ఎవరు? యోసేపు, మరియమ్మ, అలాగే క్రీస్తు. చాలా చిన్న పిల్లవాడుగా ఈ పట్టణానికి వచ్చాడు. ఆయనకి పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఏనాడు చర్చికి వెళ్ళా ఆయన. ఆ ఏరియాలో యెరూషలేములో ఒక నిబంధన ఉన్నది. ఏమని? ప్రతి ఆదివారం మీ ఇంటి నుంచి మీ ఇంటి నుంచి మీ ఇంటి నుంచి ఒక్క వ్యక్తి అయినా సరే చర్చికి రావాలి అని. ఇప్పుడు అదే పాటిస్తూ ఉంటారు కూడా, బాప్టిజం తీసుకున్న ప్రతి ఇంట్లోనూ పాటిస్తూ ఉంటారు. రావాలని నిబంధన ఉంది. ఆ నిబంధన ప్రకారం ఆ యోసేపు వెళ్ళాలి లేదా మరియమ్మ వెళ్ళాలి. ఇద్దరికి ఆ వడ్రంగి కార్పెంటరీ పని ఉండటం వల్ల ఈ యేసు ప్రభువుని పంపిస్తారు. పద్నాలుగు పదిహేను సంవత్సరాలు పెద్ద పెద్ద వయసు ఏం కాదు. నువ్వు వెళ్ళినైనా మా తరపున అని. వెళ్ళేటప్పుడు ఈ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇలాగే మందిరం, ఆ మందిరంలోకి అడుగు పెట్టంగానే భయంకరమైనటువంటి నీచు కంపు. ఎందుకు అంటే దైవారాధన ఎలా ఉంది అంటే క్రీస్తుకు పూర్వం ఎలా ఉండేదంటే బలులతో కూడినటువంటి దైవారాధన ఉండేది. వాళ్ళు విచ్చలవిడితనంగా జంతు బలులతో కూడి యెహోవా అయినటువంటి ఆ పరమాత్మకి, కనపడినటువంటి ఆ పరమాత్మకి అర్పిస్తూ ఉండేవాళ్ళు. ఎంత హింస అంటే భయంకరమైనటువంటి హింస. ఒక ప్రక్కన మద్య మాంసాలు అమ్ముతూ ఉండేవారు, ఒక పక్కన వ్యభిచారిణులు, ఒక పక్కన అంతా వ్యాపార కూడలి. ఒక్కసారి ఆయనకి జుగుప్సాకరంగా అనిపిస్తుంది చర్చ్ అంతా కూడా. ఆ చర్చి వాతావరణం ఏంటి ఇలా ఉందని చెప్పేసి ఆశ్చర్యపోయి, చిచ్చి ఇది మందిరమా, ప్రశాంతకరమైనటువంటి యెహోవాని పూజించేటటువంటి ప్రార్థనా మందిరం ఎలా ఉంటుందా, ఇంత భయంకరమైనటువంటి నీచమైనటువంటి సంస్కారమా, జంతువులను బలించడానికి ఎంత హింస ఇది, భగవంతుడు హింస కోరుకుంటున్నాడా? ఇది గమనించండి. ఏ మతంలోనూ దోషం లేదండి, ఏ మా అవతార పురుషుల్లోనూ దోషం లేదు. ఆయన చెప్పిన మాటలు మనకు అనుకూలంగా సత్యసాయిబాబా చెప్పిన అహింసాయుతంగా ప్రేమ, సత్య, ధర్మ, శాంతి, ప్రేమ అనేటటువంటి దానికి అనుగుణంగా ఉంటాయి చూడండి. ఆయన ఏమన్నాడు? ప్రేమించవలసినటువంటి దేవుడు హింసించమని చెబుతాడా మిమ్మల్ని? ఇది ప్రార్థనా మందిరమా అంటే what is this? అప్పటికే ప్రధాన యాజకులు అని చెప్పేసి అక్కడ పెద్ద పెద్ద మనం ఇక్కడ పూజారులు అంటాం కదా, ప్రధాన యాజకులు ఉంటారు కదా, వాళ్ళు అప్పటి వరకు ఏళ్తున్నారు ఆ సామ్రాజ్యాన్ని. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ మాట రాజు కూడా కాదనలేని పొజిషన్కి వెళ్ళిపోయింది. అటువంటి వారికి ఒక్కసారి ఇరిటేషన్ వచ్చింది. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఫోర్టీన్ ఇయర్స్ బాయ్ గై, నీకేం తెలిసింది, ఇది ఏమనుకుంటున్నావు, ఇది ప్రార్థనా మందిరం, ఇది చర్చ్ అని అంటే అప్పుడు ఆయన ఏమంటాడు చూడండి. అప్పటికే ఆయనలో అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్. ఈ చర్చిని కూలగొట్టి మూడు రోజుల్లో కడతా. అప్పటికే ఆయనలో అంత దివ్యత్వం వచ్చేసింది. అనేటప్పటికీ ఇదొక కంప్లైంట్ చూసారా. ఆయన మంచి విషయాలు చెప్పినవి పోయినాయి. రాజుగారికి ఏం ఏం చెప్ప- చెప్పారు వీళ్ళంతా వెళ్ళి, అయ్యా రాజుగారు మీ పని అయిపోయింది, ఇప్పుడు ఎవరో యూదులకు రాజు అంట, అతను వచ్చేసేసి చర్చిని పడగొట్టి మూడు రోజుల్లో కడతాడంట, మీ మాటను కూడా ధిక్కరిస్తున్నాడు. ఇట్లాంటి వారిని మూసేశారు. తర్వాత ఆ ఫస్ట్ డే వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ చర్చికి ఆయన వెళ్ళా.
అప్పటి నుంచి ఆయనలో దివ్యత్వం ప్రకటితమయ్యి సేమ్ సత్యసాయిబాబా వారి పద్నాలుగో సంవత్సరంలో ఎప్పుడైతే ఆ వదిన గారికి చెప్పి స్కూల్ బ్యాగ్ లోపల పడేసి ఈ లోకం నన్ను పిలుస్తుంది, లో భక్తుల కోసం నేను వచ్చానని చెప్పేసి ఆయన ఇన్స్పెక్టర్ గారి బంగ్లా దగ్గరికి వెళ్ళిపోతాడో అట్లాగే సేమ్ ఆయన ఒక మో పర్వతం పేరేదో ఉంది, ఆ పర్వతం మీదకి వెళ్ళి కూర్చుని ఉంటాడు. ప్రజలు తండోపతండాలుగా అప్పటి వరకు ఈ హింసను భరించి భరించి ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆయన చుట్టూ చేరతారు. చుట్టూ చేరి ఆయన బోధనలు వింటూ ఉంటారు. ఆ బోధనలు చేస్తూ ఉంటే వినేవాళ్ళు వచ్చేవాళ్ళు పెరిగిపోతూ ఉంటారు. ఇట్లా ఈ క్రమంలో ఒక రోజున first miracle of Jesus Christ ఏంటో తెలుసా? ఆ ఆ కల్వరి కొండల్లో కూర్చుని బోధ చేస్తూ ఉంటే ఆ రోజుకి ఏదో ఒక యాభై మందో అరవై మందో వస్తారు. ప్రసాదం మనం జనరల్గా ఎస్టిమేట్ చేసుకుంటాం కదా, ఒక యాభై మందో అరవై మందో వస్తారు అని చెప్పేసి వాళ్ళు తినే ఆహార పదార్థాలు ఏవో చేపలు, రొట్టెలు ఇలాంటి కొన్ని వాళ్ళు ఒక యాభై అరవై మంది సరిపడా తెచ్చుకున్నారు. చూస్తేనేమో కొండంతా నిండిపోయి ఉంటుంది, అదొక దిబ్బ ప్రాంతం. ఇంతమంది వచ్చేసారు స్వామి, మరి ఏం చేయమంటారు, ఈ ప్రసాదం మేము కొంతమందికి చేసాము అని అంటే సేమ్ సత్యసాయిబాబా వారి విషయంలో కూడా ఇదే జరిగింది. ఆయన ఫస్ట్ టైం అఖండ నామ భజన స్టార్ట్ చేసినప్పుడు కమలమ్మ గారు, పద్మనాభయ్య గారు వీళ్ళంతా కూడా పిలిచి స్వామిని పిలవలా, అఖండ భజన చేసుకుంటామని అంటే చేసుకోండి బంగారు, అఖండ నామ దివ్య సంకీర్తన అప్పటి వరకు లేదు, మీరు చేస్తానంటున్నారు కదా చేయండి. ఏదో స్వామి ప్రతి గురువారం చేసాం ఇప్పటి వరకు, మేము ట్వంటీ ఫోర్ అవర్స్ చేసుకుందాం అనుకుంటున్నాము ఇట్లాగంటే ఓకే మీ ఇష్టం, నేను కూడా వస్తా అంటే బాబు బాబు మీరు రావద్దు, ఎందుకంటే మా ఇళ్ళు చాలా చిన్నగా ఉన్నాయి, పది మంది కూర్చుంటానికి కూడా అవకాశం లేదు అనుకున్నప్పుడు సర్లే కాదిద్దరు నేను వస్తానంటే మీరు రావటం రానివద్దా రావద్దు అంటున్నారు కదా అని చెప్పి ఈయనేం చేస్తారు, స్వామి ఏం చేస్తాడు, చాలామందికి కబుర్లు చేసేస్తారు కలలో. ఎవరికి ఫోన్లు కాదు, అందరికీ కళ్ళలోనే ఫలానా చోట అఖండనామ సంకీర్తన జరుగుతుంది, రేపు పొద్దున్న స్వామి కూడా వస్తున్నాడు మీరు రండి అని చెప్పేసి అందరికీ కళ్ళలో ఇంటిమేషన్ ఇచ్చేస్తారు. ఇచ్చేసేటప్పటికి ఆల్ రోడ్స్ లీడ్స్ టు ఆ గ్రామం, అక్కడికి వెళ్ళిపోతారు అందరూ. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటే వీళ్ళు ఏం చేయాలో తెలియక ఏ తప్పట్లు ఆడుతుంటే ఇంకొక ఆయన వచ్చి మా కళ్యాణ మండపం ఉంది కదండి, కళ్యాణ మండపంలో పెట్టుకోండి అని ఒక ఆయన, మా దేశాలు ఇవన్నీ ఉన్నాయి కదా షామియానా ఏమైనా ఇంకొక ఆయన, ఇట్లా విత్ ఇన్ అవర్స్లోనే అరేంజ్మెంట్స్ అన్నీ జరిగిపోయినాయి. సరే వీళ్ళు ఏం చేశారు, ఒక యాభై అరవై మంది కంటే ఎక్కువ మంది రారు కదా అని చెప్పేసి వీళ్ళు ప్రసాదం తయారు చేసుకుని పెట్టుకున్నారు. తీరా ఏముంది, బేభత్సంగా వచ్చేసారు. ఏం చెయ్యాలో తెలియలా. స్వామి స్వామి ఇదేం పని చేసావు స్వామి, మేము ఎవరికి కబురు పంపించలేదు కదా స్వామి, ఇట్లా చేసావేంటి స్వామి అని చెప్పి ప్రార్థించుకుంటే వీళ్ళ మనసుల్లో కూడా వచ్చేసాడు, ఇదిగో నేను వస్తున్నానని చెప్పి. వామ్మో స్వామి వచ్చేస్తున్నాడంట, స్వామి వచ్చేస్తున్నాడంట అని గబగబా కుర్చీ గిర్చీ అన్నీ అరేంజ్ చేశారు. అంతా అయిపోయింది. బీభత్సంగా బ్రహ్మాండంగా అఖండ నామ సంకీర్తన జరుగుతూ ఉంది. జరుగుతూ ఉంటే ఈ కమలమ్మ గారు పద్మనాభయ్య గారు బాగా క్లోజ్ స్వామికి దగ్గరికి వచ్చి, స్వామి అంతా బాగానే ఉంది కానీ స్వామి, మేము ప్రసాదం యాభై మందికి తయారు చేసాం స్వామి, ఏం చెయ్యాలి అని అంటే, అట్నా అట్నా అయితే పదండి అని చెప్పి ఆ ప్రక ఆ ప్రసాదం డేషా దగ్గరికి వెళ్ళి స్వామి విభూతి సృష్టించి అట్లా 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 జల్లి వచ్చారు. అఖండం ఎంతమందికి పెట్టినా కూడా అది తరగట్లేదంట. అట్లాగే ఎందుకంటే రెండింటిని నేను కంపేర్ చేసి చేసి చెప్తున్నాను. అలాగే ఆ కొండ మీద కూర్చుని తెచ్చినటువంటి ఒక మూడు చేపలను, ఒక పది పదిహేను రొట్టెల్ని కొన్ని వందల మందికి ఆయన దివ్యమైనటువంటి స్పర్శతో పంపించాడు. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయించేటటువంటి గొప్ప మహిమ చేశాడు. చూసారా, ఆయన ఇటువంటి పనులు చేస్తున్నాడు, మంచిని బోధిస్తున్నాడు, తల్లిదండ్రులను చూడమన్నాడు, ప్రేమగా ఉండమన్నాడు, క్షమ, దయ. స్వామి కూడా చెప్పారు, సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస అనేటటువంటి ఆయుధాలు మానవతా విలువలు కూడినటువంటి ఉండాలని. అదే సేమ్ ప్యాటర్న్లో ఆయన కూడా చెప్పాడు, క్షమ, దయ ఉండాలి మనిషి అన్నవాడికి అని బోధిస్తూ వచ్చాడు. ఇవన్నీ కూడా ఈ ప్రధాన యాజకులకి ఎవరికి నచ్చట్లా. ఎందుకు నచ్చట్లేదు? ఇక్కడ ఉన్నటువంటి జనాలందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కలెక్షన్ నిల్, దేవాలయం గుడికి ఎవరు రావట్లా, ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా రాజకీయ పైగా వెళ్ళిన వాళ్ళు ఏం చేశారు? యూదులకు రాజు అయ్యా అని చెప్పి యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తిరుగుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తిరుగుచున్నాడు. రమ్యమైన దేవుడు రవికుల తేజుడు, రమ్యమైన దేవుడు రవికుల తేజుడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తిరుగుతున్నాడు అని ఈ విధంగా పాటలు పాడుతూ ఉన్నారు. ఎవరి అభిమానం వాళ్ళు కదండి, మనం కూడా దేవాది దేవా దే మహానుభావ అని చెప్పి అంటున్నాం కదా స్వామిని. అట్లాగే వాళ్ళు రాజు రాజు అనేటువంటి మాట వాడేటప్పటికి ఈ ప్రధాన యాజకులు ఎవరైతే ఉన్నారో అసూయ ద్వేషం అనేటటువంటిది ఎలా ఉంటుందో చూడండి. వెంటనే బాబు నువ్వు రాజు కాదంట, నువ్వు అయిపోయావు, యూదులకు రాజు ఈయనేనట అని కంప్లైంట్స్ చేయటం మొదలుపెట్టారు. ఇంతకంటే ఏమైనా భగవ ఆ భగవత్ స్వరూపమైనటువంటి యేసు ప్రభువులో ఒక్క లోటు చూపించండి. బైబిల్ మొత్తం ఎతికినా కూడా ఆయనలో ఎక్కడ లోటు కనపడదు. కేవలం ఏంట్రా అంటే ద్వేషం, అసూయ. ఒక టాలెంట్ని చూసి, ఒక వ్యక్తి దగ్గర దివ్యత్వాన్ని చూసి కొంతమంది అసూయ పడుతూ ఉంటారు. కేవలం అప్పుడేమైంది రాజు, ఏంటిది నా నా పదవికి ఎసరు వచ్చేటట్టుందా, ఏంటిది ఏంటిది అని కంగారు పడతాడు. అప్పుడు ఆయన రకరకాలుగా బోధనలు చేసుకుంటూ వస్తూ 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 చాలామందిని కరుణిస్తాడు. లాజర్ అనేటటువంటి వ్యక్తిని, చనిపోయినటువంటి లాజర్ని బతికిస్తాడు మూడు రోజుల శవాన్ని. సేమ్ శ్రీ సత్యసాయిబాబా వారు ఎవరి విషయంలో చెప్పండి?
కరణం సుబ్బమ్మ గారి విషయంలో ఏమైంది చూసారా? కరణం సుబ్బమ్మ గారు వెళుతూ వెళుతూ మద్రాసు వెళుతూ వెళుతూ స్వామి స్వామి మీరు మీరు ఉండాలి, నాకు అంత్యదశ, నేను ఉంటాలే, నువ్వు పోవులే, నేను నేను వచ్చినాక వరకు ఉంటావులే, ఏం పర్వాలేదులే అని చెప్పి వెళ్ళిపోయాడు స్వామి. ఎక్కడికి? మద్రాసు. వెళ్ళంగానే స్వామి ఈవిడ బుక్కపట్నంలో తల్లిగారింటి దగ్గర ఎక్కడో కన్ను మూసేసింది, అయిపోయింది, బయట పెట్టేశారు, వరిగడ్డేసేసి పడుకోబెట్టేశారు, ఈగలు వాళ్తా ఉన్నాయి. అందరూ ఏమంటున్నారు అప్పుడు బుక్కపట్నం వాసులు, ఆ చుట్టుపక్కల వాళ్ళంతా, స్వామి వస్తా అన్నాడు, నీ దగ్గరే ఉంటా అన్నాడు, కరణం సుబ్బమ్మ ఎంత సేవ చేసింది, గబ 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 వాడేస్తాం మాటలు. చాలామంది విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. అది దివ్య పురుషుడి విషయంలోనే ఇలా జరిగింది. ఎంతమంది విమర్శించారో తెలుసా? అయిపోయింది అయిపోయింది. అప్పుడు ఇప్పుడు అప్పుడులాగా ఈ ఫోన్లు గట్రా ఏమి లేవుగా, ఏదో టెలిగ్రామ్ ఇస్తే స్వామి అందుకు నిదానంగా రెండో రోజున మూడో రోజున వస్తారు. వచ్చేటప్పటికి ఆయన కారు దిగి వస్తుండగానే ఎన్ని విమర్శలు తెలిసే, అయ్యా సత్యసాయి బాబా నీకు ఎంత సేవ చేసిందయ్యా, నువ్వు దగ్గర లేకుండానే పోయావు కదయ్యా, చనిపోయింది కదయ్యా అంటే, వెయిట్, చనిపోయిందని ఎవరు చెప్పారు? కరణం సుబ్బమ్మ చనిపోయిందా? సుబ్బమ్మా సుబ్బమ్మా లేగు అనగానే కళ్ళు లేపితే అలాగా చేస్తే అప్పుడు ఆయన తులసి తీర్థం వడ్డించి ఇప్పుడు వెళ్ళు అన్నాడు. సేమ్ అలాగే లాజరు చనిపోతే మూడు రోజులకి ఆ సమాధి ఓపెన్ చేసి లాజరు బయటికి రా అంటే లాజరు బయటకు వచ్చినాడు. ఇటువంటి దివ్యమైనటువంటి శక్తులు అంటే భగవంతుడు ఒక్కడే ఏ రూపంలో ఎటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమాలు చేస్తారో చూడండి. ఒక రోజున భయంకరమైనటువంటి శిక్ష ఏంటో తెలుసా? అక్కడ వ్యభిచారిణిగా దొరికితే గనక రాళ్లతో కొట్టి చంపేయాలని చెప్పేసి ఒక వ్యభిచారిణిని వెంబడిస్తూ ఉంటారు రాళ్ళు వేసి కొట్టి కొట్టి చంపటానికి. ఆవిడ పరిగెత్తుకుంటూ రక్షించండి రక్షించండి రక్షించండి, నేను ఈ పని మళ్ళీ ఎప్పుడు చేయను, ప్లీజ్ దయచేసి నన్ను రక్షించండి అని చెప్పి వెనకాల రాళ్ళు ముందు రాళ్ళు భయంకరమైనటువంటి రక్తం ఓడుతున్నటువంటి పరిస్థితుల్లో నాలుగు రోడ్లు కూడల్లోకి వచ్చేటప్పటికి ఇటు నుంచి ప్రభు అయినటువంటి యేసు వాళ్ళ శిష్య బృందంతో వస్తూ వస్తూ ఒక్కసారిగా ఆవిడని దగ్గర తీసుకుని మీరందరూ ఆగండి అనేటప్పటికి ఆ రాళ్లతో కొట్టేవాళ్ళు అందరూ ఆగిపోతారు. ఆగిపోయి మొట్టమొదటిగా మీలో మలినం లేనటువంటి వాడు, కల్మషం లేనటువంటి వాడు, ఏ తప్పు చేయనటువంటి వాడు ముందు రాయేయండి. మనిషి తప్పు చేయటం అనేది సహజం, దిద్దుకుంటానికి అవకాశం ఇవ్వాలి. ఇది సేమ్ స్వామి ఏం చెప్పారు తెలుసా? శిక్ష కూడా శిక్షణ కోసమే బంగారు, అందుకే నేనే పరీక్షలు పెడతా ఉంటా. అమ్మో ఆ క్యాంటీన్లో ఆవిడ అరుస్తుందండి, మేము సేవ చేయలేకపోతున్నామండి అని అంటే అన్న మాట ఇదే స్వామి. మీరు అది శిక్ష అనుకుంటున్నారా? శిక్షణ. అప్పుడు ఏమన్నాడు, ఇంకొక మాట అన్నాడు స్వామి, ఎండిటాకులు ఎగిరిపోతాయి, ఇనప గుళ్ళు మాత్రమే మిగులుతాయి అని. అట్లాగే స్వామి లాగానే ఆ ప్రభు అయినటువంటి యేసు ప్రభు ఏం చెప్పాడు, ఎవరైనా మీకు కల్మషం లేనటువంటి వ్యక్తి ముందు రాయేయండి అంటే ఎవరి కాళ్ళు రాళ్ళు కింద పడేస్తే ఆ అమ్మాయిని పిలిచి బ్రతకటానికి అది ఒకటే మార్గం కాదమ్మా, అటువంటి తప్పు చేయమాకని చెప్పి ఆవిడ్ని, ఆవిడ కూడా ఒక శిష్యురాలు బయలుదేరి బోళంత పరిచారిక చేస్తుంది. ఆవిడ ఆ ఆ దేశంలో పుట్టినటువంటి ఆవిడ యూరోప్ కంట్రీలో విపరీతమైనటువంటి సేవలు చేసి ఆవిడ పేరు నాకు గుర్తు రావట్లేదు. అటువంటి అట్లా మార్పుకు ఛాన్స్ ఇవ్వాలి.
చూసారా? ఆ రకంగా వస్తూ ఉంటే ట్యాక్స్లు వేసి, రెండు నిమిషాలు ట్యాక్స్లు వేసి విపరీతంగా బాధ పెట్టేటటువంటి జక్రయ్య అనేటటువంటి వ్యక్తి ప్రజలకి పన్నులు వసూలు చేసేవాడు. పన్నులు కట్టకపోతే వాళ్ళని చాలా హింసించేవాడు. వాడు ఇంతే ఉండేవాడు, పొట్టివాడు, వాడు ఎప్పుడు లోభి. వాడు ఏం చేస్తాడు, ఈ దైవ చింతన కానీ దైవారాధన కానీ ఆడు చర్చికి వెళ్ళడు, ఎవరి దగ్గరికి వెళ్ళడు. కానీ వాళ్ళు ఏంటంటే లోభత్వం తప్ప డబ్బులు పోగేసుకుంటాం, ఆ ట్యాక్సులు వసూలు చేయటం, తన వాటా తను తీసుకుంటాం, మిగతా రాజుకు అప్పు చెప్పడం, ఇదే తప్ప రెండో అవకాశమే లేదు. హింసకు గురి చేసేవాడు ప్రజలందరినీ. అటువంటి వాడికి ప్రభు అయినటువంటి యేసు ప్రభువుని చూడాలని కోరిక వచ్చింది. ఏంటి ఇంతమంది ఇన్-, ఆయన దివ్య పురుషుడు అంటే మనం కూడా ఇంతమంది చెబుతున్నారేంటి, సత్యసాయిబాబా దగ్గరికి ఒకసారి వెళ్ళాలి మనం అని అనిపిస్తుంది. అట్లాగే అతనికి వచ్చింది. ఒకసారి కోరిక వస్తే అతను ఏం చేస్తాడు, గబగబా సమూహంలోకి వెళ్తాడు. అతనేం పొట్టివాడు, ప్ర-, ఆ మధ్యలో ఉన్నటువంటి స్వామి కనపడ్డం, ఏం చేయాలో తెలియక దూరంగా ఇదే రోడ్లో వస్తాడు స్వామి అని చెప్పేసి ఒక కిలోమీటర్ అర కిలోమీటర్ ముందుకెళ్ళి ఒక చెట్టు ఎక్కి ఆ చెట్టు కొమ్మ మీద నుంచి చూస్తూ ఉంటాడు, పైనుంచి స్వామిని చే-, చూడాలి అని. కరెక్ట్గా యేసు ప్రభు శిష్యులతో సహా వచ్చి అలా పైకి చూసి, జక్రయా చెట్టు దిగి కిందకి రమ్ము అంటాడు. నీ నిరీక్షణ ఫలించింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నిరీక్షణ, స్వామి కోసం వెయిట్, ఓపిక. ఆ ఓపిక అనేటటువంటిది ఉండాలి. ఎవడైతే ఓపికగా ఆధ్యాత్మిక చింతనాగ్రస్తుడై ఉన్నాడో వాడి యొక్క ఫలం ఫ్రూట్ఫుల్ అవుద్ది. చూసారా? ఆ అతను కూడా శిష్యుడు అవుతాడు. ఈ రకమైనటువంటి ఎన్నో మిరాకిల్స్ చేస్తే చివరికి ఏమైంది ఆయన గతి?
సిలువ.
ఆయన్ని సిలువ వేయవలసి వచ్చింది.
సిలువ.
ఎందుకు వేశారు? కేవలం ఈ ప్రధాన యాజకులు అనేటటువంటి అసూయ, ద్వేషం అనేటువంటి వాళ్ళు వీళ్ళంతా కలిసి రాజుకు ఎక్కబొడిచి, ఇతను రాజు అంటున్నాడు, రాజు ఆజ్ఞలు ధిక్కరిస్తా ఉన్నాడు, చర్చిని పడేస్తా ఉన్నా అన్నాడు. ఒక ఫ్లోలో మనం ఒక మాట వాడుతూ ఉంటాం చూసారా? అటువంటి విషయాల్ని పట్టుకుని ఆయన్ని చంపాలి, చంపాలి, ఉరి తీయాలి అని చెప్పేసి ప్రజలందరినీ మోటివేట్ చేసి అనిపించి వీళ్ళ శిష్యుల్లో కూడా కొంతమందిని ఆకట్టుకుని ఇవే రాజకీయాలంటే ఆనాడు ఉన్నాయి, ఈనాడు ఉన్నాయి చూసారా అని వాళ్ళందరినీ రాజుకి చెప్పి ఆ రాజుతో ఉరిశిక్ష వేయించిన అప్పుడు కూడా అంటాడు, పస్కా పండగ వస్తుంది కదా అంటే ఇక్కడ గాంధీ జయంతి రోజున జైలర్ని ఒక, ఒక ఖైదీని వదిలేటటువంటి సంస్కృతి ఉంది ఇప్పుడు కూడా మనకు కూడా. గాంధీ జయంతి వస్తే స-, మంచి మార్గంలో ఉన్నటువంటి ఒక జైలు జ-, ఖైదీని వదిలేసేటటువంటి ఆ-, అట్లాగే అక్కడ కూడా పస్కా పండుగ రోజున ఉన్న ఖైదీల్లో ఒక మంచివాడిని సెలెక్ట్ చేసి వదిలేద్దాం కదా, ఆ కోటాలో యేసు ప్రభుని వదిలేద్దాంగా, అప్పుడు ప్రభు వల్ల యేసుని వదిలేద్దాం కదా అని చెప్పేసి రాజు కూడా అంటాడు. నో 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 నో, అట్లా కాదు, అతను వదలటానికి వీల్లేదు. అవసరమైతే బబ్లు అని, బబ్లు బబ్లు అని ఎవరు ఉంటాడు ఒకడు, వాడు భయంకరమైన, వాడు భయంకరమైనటువంటి నేరస్తుడు, వాడినైనా వదిలేయమని చెప్పి ప్రధాన యాజకులు అంటారు.
బబ్బర్ బబ్బర్.
ఎంత ద్వేషం, ఎంత అసూయ చూడండి.
చూసారా? అనేటప్పటికి రాజు ఏం చేయలేక, ప్రజలు ఇంతమంది కోరుకుంటున్నారు, వీళ్ళందరూ మళ్ళీ తిరగబడితే నా రాజ్యం ఎక్కడ ఎగిరిపోద్దో అని చెప్పేసి, సరే అతన్ని వదిలేద్దాం, ఇతన్ని శిక్ష చేద్దాం, మీ ఇష్టం, మీరు ఏ శిక్ష చేసుకుంటారో నేనైతే సంతకం పెట్టేస్తున్నా అని చెప్పేసి సంతకం పెట్టేస్తే ఆయన్ని భయంకరంగా సిలువ మీద పడుకోబెట్టి మేకులు కొట్టి తీసుకెళ్తా ఉంటే వీళ్ళందరూ కూడా ఏడుస్తూ ఉంటే, ఎందుకమ్మా నా కోసం ఏడుస్తారు, మీ బిడ్డల కోసం ఏడ్చండి అని చెప్పేసి తీరా కల్వరి కొండల్లోకి ఆ యేసు ప్రభువుని ఆ తన సిలువ తానే మోసుకుంటూ లాక్కుంటా వెళ్ళి ఆ సిలువ మీద ఆయన్ని ఆ రకంగా దించితే అది రెండో రోజున మూడో రోజున కూడా అక్కడే ప్రజలందరూ గుమిగూడి ఏడుస్తూ ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియటల్లా. ఈ హింసకు గురి చేస్తున్నటువంటి వాళ్ళందరినీ క్షమించు యెహోవా అని చెప్పేసి మనందరి కోసం ఆయన యెహోవా అని. అంత ఎంత క్షమాగుణం చూడండి, ఎంత త్యాగమూర్తి చూడండి. మనం అనుకుంటాం దేవుడు కదా ఆయన ఆయన రక్షించుకుంటాడు కదా ఆయన ఫైట్ చేస్తే, అట్లాగే అట్లా అనుకుంటే అసలు క్రిస్టియానిటీ పుట్టేదే కాదు. ఎందుకంటే అక్కడితో అటం ఆయన చేయగలిగింది ఏదో దివ్యమైనటువంటి శక్తులతో అయిపోయేది, అక్కడితో అయిపోయేది. కానీ ఆ తర్వాత ఎంతమంది మారు మనసు పొంది ఎంతమంది క్షమని దయని అలవర్చుకుని ముందుకు వెళ్ళారో చూడండి. చూసారా? ఆ రకంగా చిన్నప్పుడు ఏమో తల్లిదండ్రులకి సహాయం చేశాడు యేసు ప్రభు. చూసారా? చక్కగా దైవ చింతన కలిగినటువంటి వాడు యేసు ప్రభు, క్షమ సత్యం కోసం నిలబడినటువంటి వాడు మహానుభావుడు, ఏనాడు అబద్ధం చెప్పలా, ఆయనలో చిన్న కల్మషం కూడా లేకుండా పెరిగినటువంటి ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకుని అటువంటి పుణ్యాత్ముడైనటువంటి ఆ యేసు ప్రభు యొక్క ఈ రోజున క్రిస్మస్ రోజున మనం పండగగా జరుపుకుని ఆయన్ని తలుచుకుంటే మహాభాగ్యంగా భావిస్తూ మనం అందరం కూడా చక్కగా క్రిస్మస్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కేక్ కటింగ్ అనేటటువంటి బాల వికాస్ టీచర్స్ ఇద్దరు అలాగే పిల్లలు అందరూ కూడా వచ్చి చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసింది కోరుతున్నాం.
ఏ యాంగిల్ రా, డ్రెస్సింగ్ కావాలి రా.
రండమ్మా,
రండి బాలవికాస్ గురువుస్ రండి. నువ్వు కూడా రా నాన్న.
ఉండు, మన గెస్టులు కూడా పిలవండి.
యశ్విత. అమ్మ, ఆవిడ పేరు?
పిల్లలు మీరు కూడా రండి.
రండి. కొత్తగా వచ్చారంటే ఎక్కడి నుంచి? అమలాపురం నుంచా?
అనకాపల్లి.
అనకాపల్లి నుంచి. మీరు కూడా రండి అమ్మా.
పిల్లలు నుంచోండి రా.
Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas.
We wish you a we wish you a happy Christmas అంటారు. నువ్వు కూడా వెళ్ళమ్మా. We wish you a we wish you a happy Christmas.
Bowls
Bowls.
Bowls.
We wish you a happy Christmas.
Dashing through the snow.